హాయ్ అండి, నేను ఈరోజు కేక్ చేయడానికి అవసరమైన కిట్ ఆర్డర్ చేశాను. ఇది నేను ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నానండి, కానీ కుదరలేదు. ఇందులో మనకి చాలా ఐటమ్స్ వచ్చాయి. వీటిలో కొన్ని ఎలా యూజ్ చేయాలో కూడా నాకు తెలియదండి. ముందుగా దీంట్లో సిక్స్ మెజరింగ్ కప్స్ వచ్చాయి. ఒక బీటర్ కూడా వచ్చింది. నేను బీటర్ కూడా ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాను, బట్ తీసుకోలేకపోయాను. బట్ ఇప్పుడు కాంబోలో వచ్చింది, అందుకే తీసుకున్నాను. చూడ్డానికైతే బీటర్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను పెట్టిన అమౌంట్కి అయితే ఇది చాలా వర్తి అనిపించిందండి. దీంట్లో వచ్చిన కిట్ అన్నీ నాకైతే చాలా బాగా నచ్చాయి. ఈ బీటర్తో ఎగ్స్ కూడా బీట్ చేసుకోవచ్చండి. మనకి ఆమ్లెట్ వేసుకుంటే ఫ్లఫీ లాగా చాలా బాగా వస్తుంది. అండ్ దీంట్లో విప్పింగ్ క్రీమ్ డెకరేషన్ చేయడానికి డిఫరెంట్ సైజెస్లో వచ్చాయండి. అలాగే కోన్ షేప్లో ఉండే కవర్స్ కూడా వచ్చాయి. అవి కూడా చాలా ఎక్కువనే వచ్చాయండి, కవర్స్ కూడా చాలా. ఇక రాబోయే వీడియోస్లో కేక్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఎలా చేయాలో నేను నేర్చుకుంటూ మీతో షేర్ చేస్తానండి. రివ్యూ మాత్రం జెన్యున్గా ఇస్తాను. అండ్ ప్యాకింగ్ కూడా చాలా నీట్గా చేశారు. పైన విప్పింగ్ క్రీమ్తో డెకరేషన్ చేయడం కోసం చాలా సైజెస్లో వచ్చాయండి. కోన్ షేప్లో ఉన్నాయి. ఇవి చాలా స్టాండర్డ్గా కూడా ఉన్నాయి. మంచిగా స్మూత్గా అనుకోవడానికి స్పాచులా కూడా వచ్చిందండి. ఇంకా అలాగే నేను చూడనివి, నాకు తెలియని కూడా చాలా ఉన్నాయి. క్లౌడ్ డెకరేషన్ చేయడానికి కూడా వచ్చాయి. గీ స్ప్రెడ్ చేసుకునే బ్రష్, స్టాండ్, నైఫ్స్ ఇవన్నీ నాకు చాలా తక్కువ కాస్ట్కే వచ్చాయండి. మీకు ఒకవేళ ఇది కావాలి అనుకుంటే లింక్ అని మెసేజ్ చేయండి, నేను లింక్ షేర్ చేస్తాను. అండ్ ప్రైస్ సెవెన్ ఫిఫ్టీ అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching this video.